Hi friends, welcome to my channel. మనీషాని మిత్రాని తీసుకొని హాస్పిటల్కి వెళ్తుంది లక్ష్మి. ఇక అక్కడ డాక్టర్ వీళ్ళ ముగ్గురిని విచిత్రంగా చూస్తూ అసలు మీలో ప్రెగ్నెంట్ ఎవరు అని అడగగానే లక్ష్మి మనీషా వైపు చూపిస్తూ తనే మేడం అని అనేస్తుంది. ఇలా కూర్చోండి అని అంటూ మనీషా వైపు అనుమానంగా చూస్తూ ఉంటుంది ఆ డాక్టర్. అసలు నువ్వు ప్రెగ్నెంట్ ఎప్పుడయ్యావు, నీకెలా తెలుసు అని మనీషాని గుచ్చి గుచ్చి అడుగుతుంది డాక్టర్. ఇక నిన్న తెలిసింది అని మనీషా చెప్పేస్తుంది. అవునా, ఎలా తెలిసింది అని మళ్ళీ ఆ డాక్టర్ అడగగానే ఇక మిత్ర నిన్న కళ్ళు తిరిగి పడిపోయింది అని చెప్పేస్తాడు మిత్ర. కళ్ళు తిరిగి పడిపోతే ప్రెగ్నెంట్ అని కన్ఫర్మ్ చేసేస్తారా అని డాక్టర్ వెటకారంగా అడుగుతూ ఇలా ఇవ్వమ్మా నీ చెయ్యి అని అంటూ మనీషా చెయ్యిని పట్టుకొని ఎగ్జామినేషన్ చేస్తూ ఉంటుంది ఆ డాక్టర్. ఇక మనీషా గుండె జారిపోయినట్టు టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక మిత్ర అదేమీ పట్టించుకోకుండా రిగ్రెట్గా ఫీల్ అవుతూ ఉంటాడు. లక్ష్మి మాత్రం మనీషా నాటకం బయటపడుతున్నందుకు, తను ప్రెగ్నెంట్ కాదని బయటపడుతున్నందుకు హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఆ డాక్టర్ మనీషా ప్రెగ్నెంట్ కాదని చెప్పేస్తుందా? మిత్ర మనీషా నాటకాన్ని అర్థం చేసుకుంటాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.